హలో గైస్, ఈరోజు మనం బుక్స్ టెక్స్ట్ బుక్స్కి కవర్ ఎలా వేసుకోవాలో నేర్చుకోబోతున్నాం. అది కూడా ఈజీ వేలో. ముందుగా మనం టెక్స్ట్ బుక్స్కి ఇలా కట్ చేసుకోవాలన్నమాట. దాని తర్వాత మనం ఈ షేప్లో కట్ చేసుకోవాలి. దాని తర్వాత బుక్ని ఇలా సెట్ చేసుకొని ఇలా కవర్ చేసుకోవాలి. దాని తర్వాత ఇలా మంచిగా కవర్ని అనుకోవాలి. దాని తర్వాత మళ్ళీ బ్యాక్ సైడ్ ఫోల్డ్ చేయాలి. ఇప్పుడు బ్యాక్ సైడ్ ఇలా ఫోల్డ్ చేసుకోవాలి.
ఆపు.
ఇప్పుడు బ్యాక్ సైడ్ ఇలా తీసుకోవడం వలన కరెక్ట్గా సెట్ అవుతుంది. ఫైనల్గా ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. దాని తర్వాత ఇలా మంచిగా సెట్ చేసుకోవాలి. చూసారా ఎంత బాగొచ్చిందో? ఇప్పుడు ఫైనల్గా పిన్స్ చేసుకోవాలి. ఇప్పుడు చూసారా ఫ్రెండ్స్, బుక్ కవర్ వేయడం కంప్లీట్ అయింది. ఎంత నీట్గా వచ్చిందో చూడండి.